సుత్త లేకోకుండా సూటిగా చెప్పేస్తున్నా, ఈ కలర్స్ అన్నీ జీరో కాస్ట్తో ప్రిపేర్ చేసినవి. ఎలానా చూపించేస్తా, ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకోకుండా చూసేయండి. సంక్రాంతికి, జనవరికి ఎలాంటి ఫెస్టివల్స్కైనా బ్రైట్గా కనపడాలంటే ఇలాంటి కలర్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. హలో అందరికీ. నిజంగా టౌన్లో ఏమో తెలియదు కానీ పల్లెల్లో మాత్రం పిండి వంటల్లో అయినా పోటీ పడతారో లేదో కానీ ముగ్గుల్లో మాత్రం ఖచ్చితంగా పోటీ పడతారు. మా పెద్ద ముగ్గు అంటే మా కలర్స్ బాగున్నాయంటే అట్లా పోటీ పడి మరీ వేసుకుంటారనమాట పల్లెల్లో ముగ్గు. ఎందుకు అంటే నా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా, మాది కూడా ఒక పల్లెటూరే కాబట్టి. ఓకే, కలర్స్ విషయానికి వస్తే కలర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం మన ఇంట్లో ఉన్న స్టోర్ బియ్యాన్ని అయితే తీసుకోవాలి. ఈ స్టోర్ బియ్యం అనేటివి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి, చాలా తక్కువ కాస్ట్కే వస్తాయి మనకి, రూపాయి ఖర్చు లేకోకుండా వస్తాయి మెయిన్ చెప్పాలంటే. ఈ స్టోర్ బియ్యంలో నుంచి నేను ఒక టూ త్రీ కేజీస్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇన్నే తీసుకోవాలి అన్నే తీసుకోవాలని లేదు, మనకి కలర్ ఎంత కావాలి, ఎన్ని హౌసెస్కి ముగ్గులు వేస్తాం అలా దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. మన అవసరాన్ని బట్టి తీసుకోవాలి బియ్యము. నేను రెండు మూడు కేజీలు అయితే తీసుకున్నాను. వీటిని మనము మిక్సీ జార్లో అయినా పౌడర్ లాగా చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా బయట పిండి మిషన్ దగ్గర పట్టించుకొని వస్తారు కదా, అక్కడైనా పట్టించుకోవచ్చు. కాకుంటే పట్టించుకోవడానికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి చెప్పాల్సింది ఒక్కటే, కొంచెం రవ్వలాగా పట్టమని చెప్పాలన్నమాట. మనకి ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో ఆ విధంగా పట్టించుకోవాలి. మెత్తగా మరీ పౌడర్ లాగా చేసేస్తే కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం బరగ్గా పట్టమని అడగాలన్నమాట. నేను కొంచెం ఎక్కువ తీసుకున్నా కాబట్టి ఇంట్లో పట్టే ఓపిక లేదు, అందుకని బయట పట్టించుకొని వద్దామని వెళ్తా ఉన్నా. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామనుకో, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కలర్స్ అనేటివి మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అది కూడా మనకి నచ్చిన కలరు నచ్చినంత క్వాంటిటీలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. బియ్య పిండి పట్టించుకొని వచ్చిన తర్వాత నైట్ అంతా వదిలేసాను, కొంచెం కూల్ అయిపోతుంది అనేసి మా మరుసటి రోజు మార్నింగ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈ మొత్తం పిండిని అయితే నేను ప్రిపేర్ చేయట్లేదు, ఇందులోంచి నాకు కావాల్సినంత పిండిని ఒక పెద్ద ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఈ చిన్న చిన్న ప్లేట్లు దేనికంటే నాకు ఎంత పిండి కావాలో అంత పిండి ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క కలర్ని అయితే ప్రిపేర్ చేసుకుంటాను. మనం కొంచెం బరగ్గా పట్టించుకొని వచ్చామనుకోండి, ముగ్గులో వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది మనకి. పిండి అనేది చాలా తేలిగ్గా పడిపోతుంది అనమాట, గడ్డలు గడ్డలుగా మెత్తగా లేకోకుండా. నేను ఫస్ట్ ఒక ప్లేట్లోకి కొద్దిగా పిండిని అయితే తీసుకుంటున్నాను. వీటిల్లో మనం మిక్స్ చేయాల్సింది కలర్ కోసం ఫుడ్ కలర్స్ అండి. మనము అన్నంలో అయితే వాడుతూ ఉంటాం, ఎల్లో రెడ్ అలాగా వాడుతూ ఉంటాం కదా, అలా ఫుడ్ కలర్సే నా దగ్గర ఒక త్రీ ఉన్నాయి. దాంతోపాటు పసుపు కొంచెం, అలాగే ఉజాలా ఇంకు బాటిల్ ఉంటుంది కదా, అది కూడా తీసుకున్నాను. మనం తీసుకున్న ఈ బియ్య పిండిలోకి నేను గ్రీన్ కలర్ అయితే యాడ్ చేశాను. ఫుడ్ కలర్ని యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసి మొత్తం మిక్స్ చేస్తున్నాను. మళ్ళీ కలర్ పొడిని యాడ్ చేసిన తర్వాత కలర్ కనిపించదండి, వాటర్ వేసిన తర్వాతే మనకి కలర్ అనేది బాగా కనిపిస్తుంది. మొత్తం ఆరి డ్రై అయిపోయిన తర్వాత మంచిగా కనిపిస్తాయి కలర్స్. మనకి ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం గడ్డలు గడ్డలుగా ఏమైనా అనిపించింది అనుకోండి, కొంచెం ఆరిన తర్వాత పిండి అంతా మనకి బాగా వచ్చేస్తుంది. ఒకవేళ అప్పటికి రాకుంటే మిక్సీ జార్లో వేసి ఒకసారి తిప్పేసామనుకోండి, మొత్తం పౌడర్ లాగా అయిపోతుంది అనమాట.
ఇలా గ్రీన్ కలర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా మీరు, అక్కడక్కడ గడ్డలు గడ్డలుగా ఉంది కదా, అదనేది ఎండలో బాగా ఆరిందంటే పిండి మనకి పొడి పొడిగా అయిపోతుంది. ఏం ప్రాబ్లం ఏం లేదండి దానివల్ల. ఒకవేళ ఫుడ్ కలర్స్ లేవు అనుకుంటే నార్మల్గా షాప్లో తీసుకుంటాం కదా టెన్ రూపీస్ ప్యాకెట్స్ కలర్ పొడులు, ఇలాగే ముగ్గు పొడులు కలర్వి టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ అట్లా చిన్న చిన్నవి అమ్ముతారు కదా, అవైనా తెచ్చుకొని అందులో అయినా వాటర్ యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకోవచ్చండి. ఇలా మనకి ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉంటే అన్ని కలర్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల ఏం లాభము అంటే, మనం బయట ముగ్గు పొడి ఇలా కలర్వి కొనుక్కున్నాం అనుకోండి, ఒక సెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకుంటారు. ఒక్కొక్క ప్యాకెట్లో కొద్ది కూడా రాదు, అసలు మనకు ఒక రోజుకే సరిపోతాయి అన్నమాట. అలా సరిపోయి సరిపోక ముగ్గులల్లో వేసేదానికన్నా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనకి తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలర్స్ అనేటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే కలర్స్ అనేది మనకి బ్రైట్గా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కలర్ యాడ్ చేయాలి. కొంచెం లోగా కొంచెం డల్ కలర్ కావాలనుకుంటే లైట్ కలరు, మనం కొంచెం లైట్గా యాడ్ చేసామనుకోండి కలరు లైట్ కలర్స్ వస్తాయి అన్నమాట. అలా మనకి నచ్చిన కలర్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్టోర్ బియ్యం అనేటివి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కదా, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనం రెడ్ కలర్ కోసం కుంకుమ వాడచ్చు, పసుపు పసుపు వాడామంటే ఎల్లో వస్తుంది. ఏదైనా బ్లూ కలర్ ఉందంటే మన దగ్గర కుంకుమలోనే రెండు మూడు రకాలు ఉంటాయి ఇంట్లోనే, అవైనా యూస్ చేసుకోవచ్చండి. మనం సరిపోయి సరిపోక చిన్న చిన్న ప్యాకెట్స్ కొనుక్కొని అలా అడ్జస్ట్ అవ్వడం కంటే ఇలా చేసుకున్నామనుకో తక్కువ, ఎక్కువ చాలా తక్కువ అండి అమౌంట్ కూడా చాలా తక్కువలోనే అయిపోతాయి, అన్ని కలర్స్ వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి కూడా కలర్స్ అనేటివి. మనం ముగ్గు వేసేటప్పుడు కొంచెం తక్కువ వచ్చినా అదే కలర్ కావాలన్నా మనం టక్కుని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, మళ్ళీ అదే పనిగా కొనాల్సిన అవసరం అయితే లేదు. ఇది నాకు బ్లూ కలర్ ఎలా యాడ్ చేద్దాము ఎలా వస్తుంది అని థింక్ చేస్తా ఉన్నా, అప్పుడే నాకు బాత్రూంలో ఇది కనపడింది, కొంచెమే ఉన్నిందనమాట. దీన్ని యూస్ కూడా చేయకోకుండా పక్కన పెట్టేసి ఉన్నా నేను, ఇలా ఉపయోగపడింది ఈసారికి నాకు. నిజంగా బాగా వచ్చింది, చాలా లైట్ బ్లూ లాగా చాలా బాగా వచ్చింది. కొద్దిగా ఉంది ఇది, అందుకనేసి కొంచెం లైట్గా వచ్చింది కలరు. ఇలా అన్నీ మిక్స్ చేసుకొని ఈ విధంగా ఎండలో అయితే ఆరబెట్టేశానండి నేను. ఒకరోజు మొత్తం ఆరబెట్టేశాను అనమాట ఎండలో. చాలా బాగా వచ్చాయి కలర్స్, నాకు చాలా బాగా నచ్చాయి. నేను ఇవన్నీ ఎండలో ఆరబెట్టేసి ఉన్నా కదా నేను, అప్పుడు అందరు చాలామంది అడిగారు అనమాట, ఎందుకు ఆరబెట్టేసావు కలర్స్ అన్నీ తెచ్చి, ఇవి నువ్వే చేసావా, ఎట్లా చేసావు అట్లా అడిగారు చాలామంది. నేను అందరికీ ఒకటే చెప్పా, వీడియోలు పెడతా వీడియోలో చూడండి అని. నేను లైట్గా వస్తే ఎలా ఉంటుంది, థిక్గా వస్తే ఎలా ఉంటుంది అనే దానికి ఈ పింక్ కలర్ ఉంది కదా, పింక్ పింక్ అనేది ప్రిపేర్ చేసా చూడండి మీరు. లైట్ కలుపుకుంటే ఇలా లైట్గా వస్తుంది కలర్, మిడిల్లో పెట్టా కదా అది. ఈ సైడ్ కొంచెం బ్రైట్గా థిక్గా వేసాను అనమాట. థిక్గా వేసినప్పుడు ఇలా ఆరెంజ్ కలర్ వస్తుంది. ఇలా మొత్తం సెవెన్ కలర్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నా. వీటిల్లో నాకు చాలా బాగా నచ్చింది మాత్రం వైలెట్, ప్యారెట్ గ్రీన్ అండి. ఆ రెండు చాలా బాగా నచ్చాయి నాకు, భలే లైట్గా వచ్చాయి కలర్స్. ఒకవేళ బియ్యం కూడా వేస్ట్ చేయొద్దు అనుకుంటే మాత్రం బియ్యం కూడా వేస్ట్ చేయకోకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చెప్తా చూడండి. నేనైతే చేయలేదు కానీ చెప్తున్నా ఒక ఐడియా కోసం అంతే. మనకు ఇసుక అనేది ఎవరైనా హౌస్ కడతా ఉంటే వాడుతూ ఉంటాం కదా, అక్కడ నుంచి ఇసుక తెచ్చుకొని బాగా ఎండలో ఆరబెట్టేసేయండి తడి లేకోకుండా. తర్వాత ఆ ఇసుకలో ఇలా ఫుడ్ కలర్స్ కలిపేసుకొని ఇలా కలర్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అప్పుడు అసలు ఇంకా ఖర్చే ఉండదు బియ్యం కూడా.
మనం ముగ్గులో వేస్తాం అంతే కలర్స్, అది బియ్య పిండితో చేసిందా ఇసుకతో చేసిందా అని ఎవరు చూడరు. కాకుంటే మనకి చూడ్డానికి బాగుండాలి, కలర్ కలర్లా కనపడాలంతే. అలాంటప్పుడు మనం బియ్య పిండి యూస్ చేస్తే ఏమి, ఇసుక యూస్ చేస్తే ఏమండి. ఇది నాకు మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత మధ్యలో అనిపించింది అనమాట, అవును ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా అని. కాకుంటే నేను చేయలేదు, జస్ట్ చెప్తా ఉన్నా. అది కూడా నేను ఒక షార్ట్ లాగా చేసి పెడతాను, ఇసుకతో కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని. నిజంగా కొన్నవి కూడా ఇంత బాగుంటాయో లేదో తెలియదు కానీ ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయండి. జస్ట్ ఇలా చేత్తో ఇలా అన్నామంటే చాలు, మనకి ఎక్కడైనా చిన్న చిన్న గడ్డలు ఉన్నా కూడా మెత్తగా అయిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇది బియ్యం పిండి కాబట్టి చాలా పలుకు పలుకుగా చాలా బాగుందండి. ఇట్లా వేయడానికి చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. ముగ్గులోకి బాగా పొడి పొడిగా పడతా ఉంది, ముద్దలు ముద్దలుగా అలా లేకోకుండా. నేనైతే నిజంగా ఫుల్ సాటిస్ఫైడ్ అండి, చాలా హ్యాపీగా అనిపించింది ఈ కలర్స్ అన్నీ చూసిన తర్వాత. ఎవరైనా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా చేసుకోండి. నేనైతే ఖచ్చితంగా చేసుకోమని చెప్తా, ఎందుకంటే బయట కొనేదానికంటే ఇలా ప్రిపేర్ చేసుకోవడం చాలా బెస్ట్. ఎందుకు అంటే బయట కొంటే కొంచెం ఎక్కువ కాస్ట్, తక్కువ క్వాంటిటీలో వస్తాయి మనకి కలర్స్ అనేటివి. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే నచ్చినంత చేసుకోవచ్చు ఒక కలర్ని, అలాగే నచ్చిన కలర్ చేసుకోవచ్చు, అలాగే చాలా తక్కువ కాస్టు. వీటన్నిటినీ థింక్ చేస్తే మాత్రం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమే చాలా బెస్ట్ అని చెప్తా నేనైతే. నేను ఈ వీడియోలోని చిన్న ముగ్గు కూడా వేసి చూపిస్తాను, అంత పెద్దదేం కాదు, చిన్నది వేసి చూపిస్తాను మిడిల్లో చూడండి. ఇది పిండి ఎలా పడుతుంది అనే దానికి ఒక ఎగ్జాంపుల్ అనమాట. నేను ఈ కలర్స్ అన్నీ వేసుకోవడానికి ఒక మంచి ఆర్గనైజర్ది కూడా రెడీ చేసి ఒక వీడియో అయితే పెడతానండి. చాలా మంచిగా అనిపించాయి నా కలర్స్, నిజంగా చేయాలనిపించింది నాకు కూడా. కలర్స్ అయితే చేశా కదా, ఒక మంచి ఆర్గనైజర్ కూడా చేస్తే కూడా కలర్స్ అన్నీ వేసుకొని ముగ్గు వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది కదా అనిపించింది. ఇప్పుడు మనం ముగ్గు పొడి ఇలా వేస్తాం కదా, ఇలా వేసినప్పుడు చూడండి ఎంత ఈజీగా ఎంత బాగా పడతా ఉందో, చాలా క్లియర్గా పడతా ఉందన్నమాట. అంటుకోవడం చేతికి అట్లంతా లేకోకుండా ముద్దలు ముద్దలుగా లేకుండా ఇట్లా బాగా పడుతుంది. ఇదే నాకు మెయిన్ నచ్చింది దీంట్లో. మీకు చూసే వాళ్ళకి ఎలా కనిపిస్తుందో వీడియోలో నాకు తెలియదు కానీ నిజంగా కలర్స్ అయితే చాలా బ్రైట్గా చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఒక చిన్న ముగ్గు అయితే వేసి చూపించా కదా, ఎలా పిండి పడుతుంది అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది పిండి ఎంత బాగా వచ్చింది, కలర్స్ ఎంత బాగా వచ్చాయి అనేది. నాకైతే వీడియో చాలా బాగా మంచిగా అనిపించింది, అలాగే కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. I'm full happy. Video కూడా మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మీకు వీడియో చూసిన తర్వాత యూజ్ అయింది అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.